సో అంటే ఈ సమయంలో మరి మిమ్మల్ని వెతకడము, మీ గురించి ఎదురు చూడడము, మీ తల్లిదండ్రులు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఇదంతా జరగలేదా?
మా తల్లిదండ్రులు చాలా లెంకారు, మా మామగారి దగ్గరికి వెళ్ళారు, ఎక్కడ పోయాడు పిల్లగాడు, ఏం పోయాడు లెంకారు. తల్లిదండ్రికి చాలా ప్రేమ కదా, చాలా చాలా లెంకారు, బాధపడ్డారు. అప్పుడు ఫోన్లు ఎక్కడ లేవు నాన్న, ఫోన్లు లేవు, ఎటువంటివి లేవు.
అవును.
ఎక్కడ వెళ్ళిపోయాడు, ఏం వెళ్ళిపోయాడు అంటే దామగుండంలో ఉన్నాడు అని కొందరు మేకల వాళ్ళు సూచించారు నన్ను మొట్టమొదటి వెళ్ళే సమయంలో. వాళ్ళు ఇక్కడ ఇది గోల కూసి ఉండమ్మా, ఈ విధంగా వెళ్ళిపోయారు అని చెప్పి చెప్పారనమాట. ఓ సాధువు వాళ్ళంతా వెళ్ళిపోయారు అంటే ఎక్కడున్నా బ్రతికి ఉండి అనే బాధపడ్డారు కొన్ని రోజులు తల్లిదండ్రి బాధపడి అలాగ ఉన్నారు అనమాట. మన శ్రీశైలము అలా కొద్ది రోజుల తర్వాత శ్రీశైలము ఈ గ్రామం నుంచి కొందరు రావడం జరుగుతుంది. శ్రీశైలం ఆ రోజుల్లో వచ్చేవాళ్ళు అనమాట. అక్కడ కృష్ణయ్య గారు కనిపించారు అక్కడ అని చెప్పి అమ్మ నాన్నగారికి సమాధానం ఇచ్చారు. అప్పుడు శాంతి పొందారన్నమాట.
ఓకే. సో అక్కడ నుంచి ఇంక మళ్ళీ ఏంటి ప్రయాణం
అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాను.
ఇక్కడికి?
ఇక్కడికంటే కేదార్నాథ్ నుంచి వచ్చిన తర్వాతనే మందిరం నిర్మాణం కాలేదు, పెద్ద అడవి ఇది. ఇక్కడికి మా మల్లికార్జున గుడి అని రెండు కిలోమీటర్లు ఉంటుంది ఆ అడవిలో.
అడవిలో
అక్కడ అడవిలో ఉంటుంది, కొండపైన ఉంటుంది, ఇప్పటికి ఉంటుంది. సంవత్సరంకి వచ్చే యాత్ర అవుతుంది. అక్కడనే కూర్చునేవాడిని నేను ఎక్కువ.
అక్కడ
అక్కడి నుంచి దేవుళ్ళు వద్ది అనేది ఉండేది. ఈ ఈ అంత పుణ్యక్షేత్రాలు నాయన ఇవి సామాన్యం కావు. అనంత పద్మనాభ స్వామి అడవి ఇదే ఇక మొత్తం. ఈ మధ్యలో మధ్యలో పూర్వము వర్షాలు కొట్టి డోయలు అయిపోయి ఇలా అయిపోయినాయి, కానీ ఈ కొండలు ఒక్కటి నన్ను అంటుకొని ఉండేటివి పూర్వం. ఆ కుంభ వర్షాలకు ప్రళయాలకు అలా జరిగిపోయినాయి. ఈ అనంతగిరి పర్వతం అనంత ఇక్కడ పద్మనాభ స్వామి పోయినరు, అనంతగిరి పోయారా? ఇక్కడే అనంతగిరి, ఇటు మీరు తిరిగిపోతారు కదా, దగ్గర సమీపం అనంతగిరి. ఆ అనంతగిరి నుంచి ఇక్కడ అనంత స్వామి లొద్దని ఈ గుట్ట కొండ కనిపించే కొండకే ఉండేది, ఇన్నే ఓ మూడు కిలోమీటర్లు. అక్కడ అనంత పద్మనాభ స్వామి పాదం ఉంటుంది ఆయన. ఆ పాదంలోకి వెళ్ళి జలము ఎప్పుడు వస్తుంటాయి, ఎంతమంది ఆడుకుని వస్తుంటాయి ఇప్పటికి కూడా.
ఎక్కడి నుంచి వస్తే కదా
ఆ పాదంలోకి వెళ్ళి వస్తుంటాయి నాన్న. ఆయన పాదము పెట్టాడు భగవంతుడు, అనంత దేవుని రోజు అంటారు ఇప్పటికీ. ఆ పాదంలోకి వెళ్ళి జలం వస్తూనే ఉంటాయి ఎప్పుడు. అంత జలం పోయినా అక్కడ ఓనికి ఆస్కారం లేదు అనమాట. అక్కడ కొన్ని రోజులు ఉన్నాను. అక్కడి నుంచి ఇక మల్లికార్జున గుడి ఉన్నది, అక్కడ ఉన్నాను. ఈ ఆయుర్వేదానికి ముఖ్యమైన నా నా గురువు సా ఇక్కడ మౌన బాబాజీ మాత్రమే పలకల మీద రాసించి సూచించేవాడు అన్నీ.
సో ఈ విద్య అంతా ఎవరు నేర్పారు మరి?
ఎక్కువ శాతం మౌన బాబా గారు నేర్పారు చాలా మాత్రం.
మౌనబాబు. ఏ శ్రీశైలం అడవుల్లోనే
శ్రీశైలం మౌన బాబా గారే ఇది తీసుకోండి బిడ్డ, ఇది తీసుకోండి. ఈ క్యాన్సర్కు మాత్రం వెళ్ళే ముందు మాత మా మాణిక్యేశ్వరి మాత
ఆమె ఎక్కడ కలిశారు?
అమ్మ దగ్గరని యానగుందెలో.
అక్కడే శ్రీశైలంలో
కాదు కాదు, యానగుందె క్షేత్రం ఇక్కడికి కోటి లింగాలు ప్రతిష్ఠించింది అమ్మ.
ఎక్కడ
కర్ణాటక మన తెలంగాణ బార్డర్ దాటంగానే వచ్చేస్తుంది అనమాట.
ఇక్కడి నుంచి ఎంత దూరం ఉంటుంది?
అరవై డెబ్బై కిలోమీటర్లు ఉంటుంది, డెబ్బై అనుకున్నా అంతే అక్కడ ఉంటుంది. పోయి చూడాలి మీరు, చూడవచ్చిన తావు జన్మలో అమ్మ ఆదిశక్తి మహా.
ఓకే. వెళ్తుంటారా మీరు?
ఎప్పుడు వెళ్తారు? నాకు పుట్టినిల్లు మా తల్లిగారి ఇల్లు నాకు కదా.
ఎవరుంటారు ఇప్పుడు అక్కడ?
అక్కడ నాన్న శివాయ నాన్నగారు ఉంటారు. నాన్న అమ్మ ప్రియభక్తుడు, ఆశ్రమాన్ని ఆనందంగా నడుపుతున్నాడు. మూడు పూల అరకాయలాక కోటి లింగ ప్రతిష్ట నాయన, కోటి లింగ ప్రతిష్ట.
కోటి.
మనకి అటువంటి క్షేత్రం ఎక్కడ మనకు కనబడదు, భారతదేశంలో కనబడదు, ఎక్కడ కనబడదు.
అవును.
మీరు పోయి తీసుకొని చూడండి. అమ్మ అంటే సామాన్యం కాదు ఆయన.
అక్కడ అమ్మ దగ్గర ఎన్ని రోజులు ఉన్నారు?
అమ్మ దగ్గర ఎప్పుడు పోయి వచ్చేవాడిని, దగ్గర కదా పోయి వచ్చేవాడిని, అమ్మతో దర్శించుకునేవాడిని. అమ్మ బోధ చేసేది ఎక్కువ మాకు, ఎక్కువ బోధ చేసేది
ఓకే. సో ఈ మౌనస్వామి మౌ మౌనస్వామి మౌన స్వామీజీ గారి దగ్గర ఆయన కూడా అప్పుడు ఆయన దగ్గర అంటే భక్తులు వస్తుండేనా ఈ ట్రీట్మెంట్ కోసం
మౌన స్వామీజీ. చాలామంది వచ్చేవాళ్ళు కదా.
శ్రీశైలంలో?
నూరు నూరు పెట్టేవాడు, మాట్లాడేవాడు కాదు నాకు. నూరు నువ్వు మాట్లాడేవాడు కాదు. కాళ్ళు అంగోటు ఉండేది, పెద్ద పెద్ద జడలు ఉండేవి.
మీరు సహకరిస్తుండే
చాలా మేము తెచ్చేవాళ్ళం కదా, మాకు ఊహించాడు కదా, అవి తీసుకురా బిడ్డ, అవి తీసుకురా బిడ్డ, మేము పోయి తేవాలి అంతే.
అడవుల నుంచి
తేవడం, ఆయన నూరడం, అలా చాలా రోజులు కాలం గడిపాము.
నూరడం.
ఇప్పటికీ నిత్య అన్నదానం నడుస్తుంది మౌన స్వామి పెద్ద ఎత్తున. చాలా శిష్యులు ఉన్నారు కదా.
ఎవరు చేస్తారు ఇప్పుడు? లేరు కదా, శిష్యులు చేస్తారు.
ఆశ్రమం అనేది ఎప్పుడు నడుస్తుంటుంది. ఆయన ఒక్కసారి అన్నదానం స్టార్ట్ చేసినామంటే అది కొద్ది ఉండదు, నడుస్తూనే ఉంటుంది.
ఈ మరి అక్కడ ట్రీట్మెంట్కి సంబంధించి అక్కడ కూడా ఇస్తారా?
ఇటువంటి ట్రీట్మెంట్ ఇవ్వరు నాయన.
ఇక లేదు,
కానీ దర్శనం చేసుకుని భోజనం చేసుకుని రా రావాలి.
అంతే. ఇక స్వామిగారు కాలం చేశాక
కాలం చేస్తారు ఆ గురువులు. కాలం అనకూడదు గురువులను ఎప్పుడు మనం.
సారీ. ఓకే.
వాళ్ళు ఈ సమాజ స్థితి గురువు గారు ఎప్పుడు ఉంటారు.
మరి
గురువు గురువు అనేవాడు మరణం లేదు. ఆ శరీరం వదిలిపోయినా ఆయన ఆయన ఆత్మ ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటుంది.
మరి ఆహా.
ఆయన ఆత్మ ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటుంది, మన ఎంబడి తిరుగుతూనే ఉంటుంది. ఎప్పుడు మనము గురువును వదలొచ్చు, గురువు శరీరం పోయిందని వదులుకోవచ్చు, కానీ గురునామస్మరణ, గురువు యొక్క ఆత్మ నిన్ను ఎప్పుడు వదులుకోదు, జన్మ జన్మకు వదులుకోదు. ఒక్కసారి గురువును నమ్మిన తర్వాత ఆయన వదలనే వదలడు. శిష్యుడు వదలవచ్చు కానీ గురువు వదలలేడు. జన్మ జన్మకి ఏమడు వస్తుంది.
ఓకే. సో చాలామంది స్వామీజీలు కూడా అంటే వాళ్ళు బ్రతికుండగానే వాళ్ళకి అంటే అందుల్లోనే ఇంకా సమాధి అయిపోతారు కదా, అలా అలా అలాగైనా అయిపోయారా ఏంటి ఈ స్వామీజీ?
అట్లా కాలేదు ఆయన, అలా కాలే, అదే అలా కాలే. అందరు చూడటానికి ఈ రోజుల్లో అటువంటి పర్మిషన్స్ ఉంటాయి హనానా లేవు. ఆ రోజు షిరిడి సాయినాథుడు, మంత్రాలయ రాఘవేంద్ర స్వామి సమయంలో వాళ్ళకి తగినటువంటి వాళ్ళు ఉండేవాళ్ళు, పర్మిషన్స్ ఇచ్చారు కలెక్టర్స్, అలా జరిగింది. ఇప్పుడు ఈ మేము చూసినంతలో మొత్తం అటువంటి జరగదు ఆయన. అందరూ లోకం అంతా చూడటానికి మరణించినట్టే నటిస్తారు ఆ గురువులు. ఏం తెలియదు వాళ్ళకు. వాళ్ళకి బ్రహ్మరంధ్రాన్ని ఆపుకుంటారు వాళ్ళు, మహాజ్ఞానులు కదా, బ్రహ్మజ్ఞానులు. ఆ బ్రహ్మరంధ్రంలో ఆపుకుంటారు వాళ్ళు. వాళ్ళకి మరణం ఎక్కడ ఉంటుంది ఆయన?
సో ఈ ఇప్పుడు మౌన స్వామీజీ దగ్గరికి వచ్చే భక్తులు చాలామంది ఇప్పుడు మీ దగ్గరికి కూడా అనారోగ్య సమస్యలతో వస్తున్నారు, అండ్ కుటుంబ సమస్యలతో వస్తున్నారు, ఇంకా ఇతర ఇతర సమస్యలతో కూడా వస్తున్నారు. అంటే ఇటువంటి వాళ్ళు కూడా వచ్చేవాళ్ళ స్వామీజీ దగ్గరికి?
కుటుంబ సమస్యలతో వచ్చేవాళ్ళు కాదు నాన్న. కుటుంబ సమస్య.
ఓన్లీ అనారోగ్య సమస్యలే.
మొత్తం ఆరోగ్యాల విషయమే, ఆయుర్వేదం గురించి మాత్రమే ఎక్కువ శాతం ఎక్కువ శాతం.
ఎక్కువ శాతం సో అమ్మవారి గురించి, అమ్మవారిది
ఈ అమ్మగారి గురించి మనం చెప్పడానికి తరం కాదు, మనం చెప్పతరం కాదు, మీరు చూసి తీసుకుంటే బాగుంటుంది. అమ్మగారి నుంచి మనం వర్ణించలేము, ఏ భారతదేశం కాదు ప్రపంచమే వర్ణి వర్ణించలేదు అమ్మ.
మీరు నేర్చుకుందంటే అమ్మగారి దగ్గర నుంచి?
అమ్మగారి నుంచి పెద్దగా నేర్చుకున్నది ఈ క్యాన్సర్ విద్య గురించి. ఏమికి ఇష్టయ్యా నువ్వు బతికిస్తావా ఇళ్ళను అంటే అడిగేది నన్ను పిలిచి. అమ్మగారి దగ్గర ఒక భక్తునికి క్యాన్సర్ వచ్చేది. అమ్మకు ఆ భక్తుడు కూడా తన కొడుకును ఆశ్రమానికి దానం ఇచ్చాడు శివజయంతికి. తండ్రికి వచ్చేది క్యాన్సర్, నన్ను ఉత్తరం రాసి పంపించేది అమ్మ ఇక్కడికి అన్నమాట. అది పోయాను. పోయిన తర్వాత కృష్ణయ్య బతికిస్తావా అంటే, అమ్మ మీకు రూపు ఉంటే మీరు లేని మేమెవరం బతికేయటానికి అన్నమన్నమాట. అంటే నిన్ను నుంచి అవుతుంది బిడ్డ, మరి శ్రీశైలం నుంచి ఎందుకు వచ్చినవారు ఇక్కడ మాయలకు, మంచిగా ఉంటుంది కదా మల్లయ్య దగ్గర అని అడిగింది. అమ్మ మీ అంత రాసింది మీరే, నాకేం తెలుసు, మీ కృప అన్నాను. కృష్ణయ్య రా అని చెవులో బోధించాలి. ఈ ఈ ఔషధములు చిన్నవి నీకు చెప్తున్న బిడ్డ, ఈ ప్రజలకు పంచిపెట్టు నాయన. పూర్వము రాసపుండ అనే దాని ఇప్పుడు క్యాన్సర్ అంటున్నారు కదా, ఆ క్యాన్సర్ రోగమునకు ఈ ఔషధములు పనిచేస్తాయి, ఈ ఔషధము ప్రజలకు పంచిపెట్టి సంజీవిని ఔషధాలన్నా అని అమ్మవారు ఇచ్చినటువంటి ఔషధం
క్యాన్సర్కి.
క్యాన్సర్.
ఓకే. సో ఇప్పుడు మిగతాది ఆ స్వామి దగ్గర ఆ విద్య నేర్చుకున్నారు, మౌన బాబా.
మౌన బాబాజీ దగ్గర.
ఇప్పుడు ఈ అంటే ఏదైతే మీరు మందులు ఇస్తున్నారో ఈ కంప్లీట్ అన్ని అక్కడి నుంచి చేస్తారా?
ఎక్కడి నుంచి ఆ శ్రీశైలం అడవికి తెస్తాము. దామగుండం మళ్ళీ పెద్ద అనంతగిరి అడవి, అంత అడవే కదా, ఈ అడవి నుంచి తీసుకొస్తాం.
ఆహా.
ఎక్కువ శాతం ఔషధాలు మాత్రము గోవు గోవు నుంచి సంబంధమైంది, గోవు నుంచి మొత్తం ఎక్కువ శాతం.
గోవు ఓకే.
గోమలం నాకు పనిచేసేది, గోమూత్రం పనిచేసేది, గోవు పాలు పనిచేసేది, గోవు నెయ్యి పనిచేసేది, అన్నీ గోవు నుంచి.
ఓకే. మరి ఈ ప్రయాణంలో మీకు ఎటువంటి ఆటంకాలు రాలేదా?
చాలా చాలా ఆటంకాలు వచ్చాయి, అనేకమైన ఇబ్బందులు పెట్టారు, అనేకమైన ఇబ్బందులు తట్టుకోలేని ఇబ్బందులు పెట్టారు. సాధుకు ఇబ్బందులు ఏం ఏం కావు కదా, అంతా ఆయన భగవాన్ రీత్యా ఆయన రాసింది జరుగుతుంది కదా అనుకుంటే ముందుకు జర
ఓకే. కొన్ని మాతో ఏమన్నా పంచుకుంటారా జరిగిన ఆటంకాలు?
జరిగిన ఆటంకాలు చెప్పుకోవడం, మళ్ళీ వాటిని యాద చేసుకోవడము, అవి దుఃఖ సంబంధం ఉంటాయి అవి. మళ్ళీ వీటిని యాద చేసుకోవడం, వాళ్ళకి వెళ్ళి పాతాలకు వెళ్ళిపోవడం అంటే నాకు ఇష్టం ఉండదు. ఇక ఆ ఇష్టం ఉండదు. కొత్త దాంట్లోకి వచ్చే ప్రపంచంలోకి ఇప్పుడు ఇక చాలా కొత్త ప్రపంచంలోకి వచ్చినాం, ఆనందాన్ని నిలయంగా ఉన్నాం. ఇప్పుడు ఆనందం చాలా ఘోరమైనటువంటి భక్తులకు తెలుసు కదా, చాలా రోజుల వరకు
సో ఈ క్షేత్రాన్ని అంటే ఇంత దాకా తీసుకురావడానికి అసలు ఎటువంటి నిజంగా మీరు అంటే ఇబ్బందులు కానివ్వండి, ఎటువంటి తిప్పలు పడ్డారు?
ఈ క్షేత్రం ఇంత కడతాన్ని నా కళ్ళలో కూడా అనుకోలే కదా, నా స్వప్నంలో కూడా అనుకోలే కదా. ఏదో అటువంటి కట్టెలు మూడు కట్టెలు తెచ్చి మూడు కట్టెలు పెట్టి మూడు సుప్ప కట్టెలు పెట్టి కూర్చున్నాను నేను ఇక్కడ అంతే.
అంతే.
పెద్ద అడవి, ఎక్కడ చూసినా కుందేళ్ళు తొడేళ్ళు ఉండేటివి, అడవి జంతువులు. ఎక్కడ చూసినా కాలు పెడితే ముళ్ళు, అన్ని ముళ్ళు అనమాట. మంగముళ్ళు అంటారు.
హ్మ్.
ఆ మంగముళ్ళ చెట్లు అన్నీ పోయి ఇప్పుడు మల్లెపూల చెట్లు తయారయ్యాయి ఆయన.
<chuckles>
మంగముళ్ళ చెట్లు అన్నీ ఎండిపోయినాయి, మల్లెపూల చెట్లు తయారయ్యాయి అన్నమాట. అనేకమైన వృక్షాలు ఆయన మనకు గ్రహాలు ఎన్ని ఉంటాయి, అన్ని అన్ని అన్నిటికి సంబంధించిన వృక్షాలు ఉంటాయి ఇక్కడ. కదంబ వృక్షం అంటే పార్వతి స్వరూపమే కదా, కదంబ వృక్షం చిన్నది కాదు కదా.
అవును.
ఎటువంటి గొంతులో ఇప్పుడు మనకు మీరు కూడా చెప్పవచ్చు అందరికి కూడా, గొంతులో జలగరము ఉంటుంది, ఎల్లదు, ఎక్కువ గొంతు జాపు ఉంటుంది, తిప్పలు ఉంటుంది. అటువంటి వాళ్ళు ఆ కదంబ పండును తీసి ఒక్క పండు తింటే ఆ రోజు తెలిసిపోతుంది. ఒకరోజు తప్పించి ఒకరోజు పండు తినాలి, ఐదు రోజులు తింటే అయిపోయింది.
ఆ ప ఆ చెట్టుకున్న పండ్లు.
ఆ కదంబ పండు అంటారు, ఎర్రగా ఉంటుంది కదంబ పండు.
అవును.
ఈ గొంతు జలగరము దగ్గు అటువంటి తగ్గిపోతాయి. కదంబ పార్వతి స్వరూపిణి అమ్మవారు, కదంబ వృక్షము, రుద్రాక్ష వృక్షము, కల్పవృక్షం ఉంది ఇక్కడ ముఖ్యంగా.
అవును.
నిత్య దీపం ఉంటుంది కల్పవృక్షము, ఔదంబ వృక్షము, అన్ని వృక్ష వృక్షాలు ఇక్కడ వెలిసినాయి. నైనా పెట్టాము.
హ్మ్.
వచ్చిన తర్వాత వృక్షాలు అంటే చాలా ప్రేమ నాకు. అన్ని వృక్షాలు నాటాము. నాటి ఆ వృక్షాల ఆకులు కూడా పనిచేస్తుంటాయి. ప్రతి ఒక్క ఆకు మనకు పనిచేస్తుంటుంది అన్నమాట.
ఓకే.
ప్రతి చెట్టు పనిచేస్తుంటుంది. ఈ ప్రతి వృక్షము మరి నీడిస్తుంటుంది. కానీ ఈ మానవుడే ఎవరికి నీడిస్తలేడు ఈ రోజుల్లో.
అవును.
అదే కదా, ఏ ప్రతి ఒక్కటి నాట్యం అంటే అందరికి నీడ దాపు హెల్ప్ చేస్తుంది. ఈ మనిషి హెల్ప్ చేస్తుండ, ఈ మనిషి ఒక్కడే స్వార్థం అన్నమాట.